నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో రెండు చెట్లకి మిల్లీ బగ్స్ అయితే పట్టినాయండి. ఒకటేమోనండి ఎర్ర నల్లి, మరొకటేమోనండి తెల్ల నల్లి. ఈ రెండునండి పట్టాయి అంటే చచ్చిపోయే వరకు ఆ చెట్టునైతే వదలవండి. ఇలా వీటి కోసం చాలామంది కంగారు పడుతున్నారు. అంత మొక్కలు పెంచుకోవడానికి ముందుకైతే వస్తున్నారు. వచ్చిన వీరికి మిల్లీ బగ్స్ పడితేనండి మొక్కలు పెంచుకోవాలన్న ఆలోచనే చచ్చిపోతుందండి. దీనికి మన దగ్గర చాలా సులువైన పరిష్కారం అయితే ఉంది. కంగారు పడకండి. మన ఈ వంటిల్లు ఉండగా మనం భయపడవలసిన పని లేదు. కాస్తంత ఎక్కువ అయితే ఎదురు చూడాలండి. ఒకసారి వేస్తే పోదు, ఇలా వేస్తూనే ఉండాలి. ఒక 4 సార్లు వేస్తే కంప్లీట్ అయితే అయిపోతుంది. గంజి ద్రావకం మంచి ఎండలో కొట్టేసుకుంటే అది ఒక గంట సమయానికి శుభ్రంగా ఎండిపోయి మన చీరలో ఎండబెట్టుకుని ఉడకబెట్టిన గింజ అయినా పర్వాలేదండి. మనం ప్యాకెట్ ఉడకబెడతామండి, అదైనా పర్వాలేదు. చిన్న గింజి కొంచెం చిక్కగా ఉన్నది వేసేసుకోండి. దాంట్లో వేప నూనె వేసుకోవచ్చు, ఏదోటి వేసి కొట్టేయండి. షాంపూ అన్నా వేసుకోండి, లేకపోతే అలాగే కొట్టేసుకోండి. ఒక గంట ఆగితే శుభ్రం ఎండిపోయి ఊపిరి జలప చనిపోతాయండి. ఆ తర్వాత పుల్లటి మజ్జిగ కొడదాం. అది ఎలా
ఇదిగోనండి, మిల్లీ బగ్స్కి మనకి ఎక్కువగా చెప్పేది అన్నం గురించండి. మిగిలిన అన్నం ప్రతిరోజు నేను ఇలా డబ్బాలో వేస్తాను. నేను మిల్లీ బగ్స్కనే కాదండి, మా తోటలోకి నేను చాలా రకాలుగా కూడా ఊరబెడతాను ఈ అన్నాన్ని. ఈ అన్నం ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి, నేను మరో వీడియోలో చెప్తాను. మిల్లీ బగ్స్కి మాత్రం ఈ అన్నంలోంచి వచ్చిన నీళ్లు నేను తీసుకున్నానండి. ఇందులోనే కాస్తంత వేప నూనె వేసి మనం మొక్కలకైతే కొడదాము. తర్వాత పుల్లటి మజ్జిగి, పుల్లటి వాసన అంటే ఈ మిల్లీ బగ్స్కి పడవటండి. పెరుగుని మనం ఎక్కువ రోజులు నానబెట్టుకుని ఆ నీళ్లు కూడా ఉపయోగించవచ్చు. ఇది ఏమోనండి ఇంగువండి, ఇది పసుపు. తర్వాత ఒక మీట్లో చెప్పారండి, మెంతులు పెరుగులో నానబెట్టి ఆ నీళ్లు కూడా వేస్తే పోతాయట మిల్లీ బగ్స్. ట్రై చేద్దామండి. ఇదైతే చిక్కటి గింజండి. ఈ గింజలో మనం కాస్తంత షాంపూ వేసుకోవచ్చు, లేదంటే మనకి ఆర్గానిక్గా కుంకుడుగాయలు కూడా వేసుకోవచ్చు. మనకి ఇది వెయ్యగానే ఆరిపోవాలండి. ఆరిపోతేనే ఆ మిల్లీ బగ్స్ గాలి తగలక ఊపిరి జలపక చనిపోతాయట. ఇదేమోనండి పెరుగండి. అదే మజ్జిగ నేను 3 రోజుల నుంచి ఊరబెట్టి అక్కడ పెట్టా. అయితే ఇప్పుడేమోనండి కొంచెం మెంతులు నానబెట్టి రాత్రి అంతా, ఇది 24 గంటలు అయిందండి నానబెట్టి. నిన్న ఇదే సమయానికి నీటిలో వేశాను, ఉదయం వీడియో చేద్దామని. ఈవేళ శ్రీరామనవమి కదండి, గుడికాడ మంత్రాలు పాటలు వేయటం వలన నేను ఇలాగా ఈ టైం చేస్తున్నానండి. ఇప్పుడేమో ఎవరో ఇంటి పని చేస్తున్నారు, ఆ సౌండ్లు వస్తున్నాయని వాయిస్ ఇస్తున్నాను. నాకు అసలే రొంపగా ఉంది, వాయిస్ అసలు బాగాలేదండి, ఏమీ అనుకోకండి. మనం ఇలా ఈ మెంతుల్ని కూడా ఇందులో వేసేసుకుని ఈ నీళ్ళని కూడా ఇవ్వచ్చు. అయితేనండి ముందుగా మనం గింజి వేసి ఈ వాళ్ళకి ఆరనిస్తానండి ఆ మొక్కని. రేపు ఈ నీళ్ళు కొడతానండి, మనం రేపు కూడా వెయ్యొచ్చు. ఈ పసుపు వేసేసి ఈ నీళ్లు రేపు వేద్దామండి. ఇంగువ ఏమోనండి ఓ దాంట్లో వేయొచ్చు. ఇలా అన్నాటిల్లోనే మనం ఏదో ఒకటి ఇచ్చేయచ్చండి. ఇవి పురుగులకే కాదండి, మన మొక్కలకి కూడా మంచి ఉపయోగాలు ఈ ఇంగువ. అలానే ముందుగా మనం ఎక్కువగా ఉన్నదాన్ని గింజినేసి కొట్టేద్దాం.
చూసారా ఎలాగుందో? ఇది అసలు కనిపిస్తుందా అండి? ఎంత దారుణంగా ఉందో చూడండి. తెల్ల నల్లి అయితేనండి తెల్లగా ఉండి కనిపిస్తుంది, కానీ ఇది కనిపించదండి. చెట్టు డల్ అయ్యాక కనిపిస్తుంది. మనం ఇలా జరగగానే తోటలోంచి వేరైతే చేసేయాలండి. నేను ఎంత దూరంగా పెట్టానో చూడండి. ఇదిగోనండి తోట. ఇక్కడ నుంచి వీటిని అయితే ఇక్కడ తీర్చేసాను. ఇప్పుడు మనం వీటిని గింజితో మొత్తం స్ప్రే చేసేద్దామండి. స్ప్రేలండి మనం వాడితే గింజి మనకి స్ప్రేలు మూసుకుపోతాయండి. అలా కాకుండా ఇలా జిమ్మేసుకుందాం. చూసారా, ఇలా మొత్తం తడిపేస్తే ఇది ఎండిపోతుందండి. మీకు కుదిరితే ఇలా ప్రతి కొమ్మని ఇలా ముంచేసుకుంటే ఇంకా మంచిది. మొత్తం ఇది ఇలా వేసేద్దామండి, మొత్తం తడిసిపోతుంది. ఇలా మొక్కకి ఏమీ డ్యామేజ్ అయితే అవ్వదండి. ఈ గింజి వల్ల కూడా మొక్కలకి పోషకాలుగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మనం ఇంజిలు ఇది మాత్రం చాలా డేంజర్ అండి. పట్టిందంటే చచ్చిపోవలసిందే చెట్టు, అంతేకాని తగ్గదు. మనం ఇది పూర్తిగా ఎండిపోయాక అప్పుడు దీన్ని ఏదన్నా చేయొచ్చు. మీకు మరొకటి ఇది చూసారా, ఇది తెల్ల నల్లండి. ఇది కూడా చాలా ఇబ్బంది పెడుతుంది మనకే. ఇదిగోనండి, ఇది చూడండి ఎంత ఇబ్బంది పెడుతుందంటే చెట్టు అంతా కూడా మనకి మొత్తం ఇబ్బంది అయితే పట్టేస్తుంది మనకి. ఇది దీనికి వేసేద్దాం ఇలా. చూసారా, నీళ్ళు కూడా వేస్ట్ అవ్వదు మనకి. ఇది ఇలా సుతలనే ఉన్నాయి దీనికి. అరగంటలో ఆరిపోతుందండి. ఆరిపోయి ఊపిరి జలక చనిపోతాయట.
నేను ఎక్కువ ఇదే వేస్తానండి. అయితే ఇంతకంటే సులువైంది పచ్చిమిర్చి కొట్టేస్తానండి. ఇంకా నేను ఏవి లొంగకపోతే పచ్చిమిర్చి అయితే కొడతాను. అంతేనండి. మనకి తోటలో 2 చెట్లే ఉన్నాయి. నేల మీద ఒక చెట్టుకి మందారం చెట్టు కూడా పట్టింది, దానికి వేస్తాను. ఇలా ఆరనిచ్చేద్దామండి. చూసారా, చెట్టు ఎండలోనే ఉంచాలి. మనకి ఇవి మెంతులు ఉన్నాయి కదండి, ఈ మెంతులు అండి ఇలా వేద్దామండి. మొక్కలు ఎలా వస్తాయో చూద్దాము చక్కగా. ఇది అల్లానికి రెడీ చేసిన మట్టి అండి. మనం వేద్దాం, చూద్దాం. 24 గంటలు నాని కదండి, తొందరగానే వచ్చేస్తాయండి. ఇలా వేస్తున్నాను. ఇది మన కుటుంబ సంఖ్య అండి, 60,000 నేను మెంతులతో వేశాను. ఎలా వస్తుందో చూడాలి. మన ఫ్యామిలీ అంకి 60,000 మంది అయ్యామండి. మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. నా వీడియో ఎంతమంది చూస్తున్నారు అన్న ఆనందమే చాలా గొప్పగా ఉంది. చాలా సంతోషం అండి. మీకు మరొక మనవి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగపడచ్చు, పడకపోవచ్చు. అలాంటప్పుడు ఆ వీడియో లైక్ చేసి వెనక్కి వచ్చేయండి. మీకు అవసరమైన వీడియో మాత్రమే చూడండి. మీకెందుకు టైం వేస్ట్. చక్కగా మీకు అవసరమైన వీడియో చూడటం, అవసరం లేని వీడియోని చక్కగా ఒక లైక్ ఇచ్చేసి బయటకైతే వచ్చేయండి. ఇలా రావటం వలనండి ఈ వీడియో ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది. అది యూట్యూబ్ పట్టండి, మనకి ఒక 10 లైక్లు ఇస్తే 20 మందికి చూపిస్తుందట. అందులోంచి ఒక 10 మంది వస్తారు. అలా మీకు ఇబ్బంది పడకుండా మీకు అవసరమైన వీడియోని చూసి అవసరం లేని వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెనక్కి వచ్చేయండి. ఓకేనండి. మన ఫ్యామిలీ ఎలా వస్తుందో చూడాలి మరి. బాగా రా తల్లి, మా వాళ్ళు అందరూ మరి నిన్ను తిడతారు. ఓకేనా?
మనం గోకాలి అంటే చెట్టు తొక్క ఊడిపోవాలో తప్పండి, మనకి ఏ మాత్రం కూడా అది చలనం అయితే ఉండదండి. దాన్ని చూస్తేనే భయం అండి, అదేటో కానీ నాకైతే ఒళ్ళు పెలపరిస్తుంది అది ముట్టుకోవటానికి కూడా. ఈ తెల్ల నల్లి అలా కాదండి, కొంచెం వాటర్ ఇచ్చి కడిగేయచ్చు, స్పీడ్గా కొట్టు కూడా కడిగేయచ్చు. మనం స్ప్రేలు ఉంటాయి కదండి, వాటితో కూడా కొట్టేయచ్చు. ఇప్పుడండి మనం దానికైతే వెయ్యమండి. ఇది చూశారు కదా, ఎక్కడో రెండో మూడో ఉన్నాయి కొమ్మలకే. నేను ఇలా కడిగేశాను. దీనికి మనం మజ్జిగ కొడదామండి. మజ్జిగ కొట్టి
ఇవాళ కొట్టిన గింజి కొట్టిన మొక్కకి మాత్రం నేను రేపు కొడతానండి. రేపటి వరకు దాన్ని అలాగే ఉంచేద్దాము. ఇంతే. నాకు ఈ సీమచింత చెట్టుకి కూడా ఒకటి కనిపించిందండి. రెండు పక్క పక్కనే ఉన్నాయి కదా, అందుకని ఇంకొక కాయ ఉందండి. భలే బాగుందండి కాయ. వచ్చే సంవత్సరం దీన్ని చాలా జాగ్రత్తగా పెంచాలి. ఇంకా పువ్వులు ఉన్నాయి కానీ కాస్తుందో లేదో నాకైతే నమ్మకం లేదండి.
ఇప్పుడు అన్నం ఊరబెట్టిన నీళ్ళైతే ఒక అర లీటర్ తీసుకున్నామండి. ఇందులో నేను నింపుగా నీళ్లు పోసాను కాబట్టి అర లీటర్ తీసుకున్నాను, లేదంటే పావు లీటర్ తీసుకోవాలి. ఒక అర లీటరు నీళ్ళైతే తీసుకున్నానండి. అంటే 3 వంతులు నీళ్ళు, ఒక వంతు ఈ అన్నంలో నీళ్ళైతే తీసుకున్నట్టు అవుతుంది. ఆ తర్వాత ఇంకా మనకి ఇది ఘాటుగా ఉండాలి అయితే మనం ఇప్పుడు వేప నూనె అయితే వేద్దామండి. లీటర్కి 5 ml వెయ్యాలి. 5 ml వేప నూనె అయితే ఇందులో వేసేస్తున్నాను కోత ఉజ్జాయింపుగా అటు ఇటులో. ఈ రెండు కలిపి మనం మొక్కలకైతే ఎక్కడైతే మనకి ఇది తెల్ల నల్లి ఉందో అక్కడ ఈ నీళ్లు వేస్తే అండి సమాధానం చెప్తుందండి. లేదు అంటే మనం అన్నం ఊరబెట్టిన నీళ్ళు ఒకటే వేస్తే మాత్రం సమాధానం అయితే రావట్లేదు. ఇది ఒక్కసారి మనకి పట్టింది అంటే మాత్రం 2-3 రోజులు మాత్రం ఇలా చేస్తూనే ఉండాలండి. ఒక రోజు మార్చి రోజు చేస్తే సరిపోతుంది. ఇలా నేను మాత్రం ఇవాళ గింజి ఇచ్చిన దానికి రేపొద్దున్న వేస్తానండి. ఇవాళ మనం కడిగేసిన దానికి పసుపు వాటర్ వేద్దాం. ఇలాగా 2 రోజులు నేను ఈ బాటిల్ని అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇలా నాకు ఏది కుదిరితే అది పోయే వరకు వేస్తూనే ఉంటాను. ఇలా వేసి దాన్ని తమిరి తమిరి కొట్టాక అప్పుడు కానీ నాకు ప్రశాంతత ఉండదండి. నాకు ఎప్పుడు ఎప్పుడు వీటితోటే ఇబ్బంది పడుతానండి. అయినా మనం వేప నూనె వారానికి ఒక్కసారి మనం ఒక స్ప్రే చేసేసుకున్నామనుకోండి, ఇక ఇలాంటి ఇబ్బందులు కూడా ఉండదండి. కాకపోతే ఈ వీడియోల హడావుల్లో స్ప్రే చేయటానికి అవ్వట్లేదు, అందుకే నేను ఇప్పుడు ఈ ఇబ్బంది పడవలసి వచ్చింది. ఇది కూడా ఈ ఒక్క మొక్కకేనండి, రెండో మొక్కకి కొంచెం ఉంది. మా ఊరంతా ఉందండి. ఇది మన తోటలోదైతే కాదండి, ఇది మా ఊర్లో ఉన్నదే పారిపోయి వచ్చి ఉంటుంది. నేను ఇలా రెడీ చేసి మొక్కలకైతే వేసేద్దామండి. ఇంత సులువుగా మనం మిల్లీ బగ్స్ని అయితే పారుదోలేయచ్చు. ఇది పసుపు నీళ్ళండి, ఏ మొక్కలకైనా వేయొచ్చండి. ఇలా వేయటం వలన కూడా చక్కటి పూలు పూస్తాయి.
ఇది కడిగేసాం కదండి, ఇప్పుడు ఇలా కొట్టేద్దామండి. ఇలా మనం ఇంట్లో ఇది ఇలాగే పెట్టి పక్కన పెట్టుకుని మనం రేపు ఎల్లుండు ఇలా 4 రోజుల దాకా కొట్టచ్చండి. అయితే ఎక్కువ రోజులు అయితే మనం దీనికి డబల్ నీళ్ళు పోసుకోండి సరిపోతుంది, అంతే. చూసారా, ప్రతి మొక్కకనే ఇలా. నేను స్ప్రే ఎందుకండి, ఒక్క బాటిలే కదా, ఒక్క మొక్కే కదండి, స్ప్రే తేలేదు. స్ప్రే కంటే బాగా తడిపేయచ్చు.
స్ప్రేతో కూడా కొట్టచ్చు. ఎందుకు రెండు ఈ మొక్కకే కొడతాను, ఈ మొక్కకి వేస్తాను, రేపు ఆ మొక్కకి వేస్తాను, అందుకనండి ఇలా వేసేస్తున్నాను. ఇదే కాదండి, ఏ మొక్కకైనా మీ ఇష్టం, ఇలా వేసేసుకోవచ్చు. దీనికి 2 కొమ్మలకు ఉన్నాయండి అంతే, నాకు ఆ ఒక్క మొక్కకే ఉంది ఎక్కువ. ఇలా పువ్వులు పూసే ప్రతి చెట్టుకి వేసుకోవచ్చండి. చూడటానికి అందంగా చిన్న చిన్న చుక్కల్లాగా ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఈ వాళ్ళకి దీనికి ఏమీ ఇవ్వకూడదండి, ఇస్తే మన బతికేసే అవకాశం ఉంది. అదే మజ్జిగ రేపైతే ఇస్తానండి. ఇవి కూడా ఎండిపోతుందండి, ఎండిపోయి ఊపిరి జలబ చనిపోతాయి. ఈ చెట్టు అయితే విపరీతంగా ఉందండి, చాలా భయంగా ఉంది ఆ చెట్టు చూడటానికి. ఈ చెట్టుకి ఎప్పుడు ఇంతేనండి, ఇలాగే పడుతుంది ఈ చెట్టు. నేను అందుకే పెద్దగా పట్టించుకోను ఈ చెట్టుని చూడటానికి. రేపు వేస్తానండి. ఆ చెట్టుకి ఎలాగైతే తడిపోయానో అలా వేసేస్తే సరిపోతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఈ మందారాన్ని నేను చూసుకోకపోతాం చాలా తప్పు అయిపోయింది. అదే రంగులో ఉండటం, ఒత్తిగా ఇదైతే ఓకేనండి. ఇంక దీనికి ఇది ఏమీ ఇవ్వాల్సిన పని లేదు, సమాధానం చెప్పేసింది. ఇదేనండి నాకు కొంచెం డౌటు, ఎందుకంటే ఇది ఎర్ర నల్లి అండి. మామూలు తెల్ల నల్లి అయితే అలా ముట్టుకుని నలిపేయచ్చు. ఇవి చూస్తాకే భయపడతామండి, ముళ్ళుల్లాగా ఉంటాయి. రేపు చూస్తానండి. అన్నంతో తయారు చేసింది ఉంది కదండి లిక్విడ్, దాంట్లో నేను వేప నూనె కలిపాను కదండి, అది అలాగే ఉంచి రేపైతే దీనికి ఇస్తానండి. ఇక పారిపోతే ఏం చేస్తాయో చూద్దాం. తర్వాత మజ్జిగ ఉంది, ఆ మజ్జిగ బాటిల్ కూడా అలాగే ఉంచుతానండి. ఆ మజ్జిగ బాటిల్ కూడా అలాగే ఉంచుతాను, బాగా పులుస్తుంది, అప్పుడు కొడదామండి. చూసారా, నేను చూడనే లేదండి చీమ చింతకాయ చక్కగా కాయ రెడీ అయిపోయి ఇలా బదలాసిపోయి ఉందండి. నేను ఇంత చక్కగా ఒక గింజ వేస్తే 2 సంవత్సరాలు పూర్తయి ఇది 3వ సంవత్సరం అయి ఉంటుందండి. ఈ రంగు వచ్చి కాయ అయితే విడిపోయింది. ఎంత బాగుందో బంగారం, నాకు ఎంత ముద్దొస్తున్నావో నువ్వు. ఇదొక కాయ అండి, ఈ కాయ కూడా రంగు అయితే వచ్చేసింది, కోసేయచ్చండి. ఇది కూడా ఇడిపోతుంది ఇంకా. ఇది చీమ చింతకాయ, భలే ఉంది కదండి. చూసారా, ఈ చీమ చింతకాయ అండి నేను ఒక గింజతో వేశానండి, కానీ ఎంత బాగా రెడీ అయ్యి మనకి ఇవాళ కాయ కూడా కాసిందండి.
అక్క వాళ్ళ ఇంటికాడ చీమ చెట్లు ఉండేవండి. నేను వెళ్ళిపోయి చిన్నపిల్లప్పుడు అక్కడే కూర్చునేదాన్ని, కాయలు వేరుకుని తినేదాన్ని. అమ్మ కొన్న ఇంత టేస్ట్ ఉండేవి కదండి, ఒగరగా కండ్రగా ఉంటాయండి. కానీ ఇది బెల్లంలాగా ఉందని అన్నం, కానీ చాలా తీయగా ఉందండి. అంటే కమ్మగా ఉంది, తీయగా ఉంది. కానీ అండి మనం కొనుక్కున్నవి ఒగరగా ఉంటాయండి, గండ్రగా ఉంటాయి, తినలేము. నేను అందుకే చీమ చింతకాయలు అయితే కొననండి. కానీ చాలా బాగుందండి. విత్తనం వేసి కూడా మనం మొక్క పెంచుకోవచ్చు, 2 సంవత్సరాల కాస్తుంది. నేనండి ఇది ఇంత డబ్బాలో వేసానండి. ఒక సంవత్సరం పాటు ఆ డబ్బాలోనే ఉందండి, సంవత్సరం నుంచి ఎదిగిందండి. అయితే నాకు తెలిసి ఇది సంవత్సరానికి కాయొచ్చేమో. బాగుందండి. ఇలా పంచుకోవటమేనండి మనం చేసేది, అంతేకాని నాకేదో వచ్చేసని అనుకోకండి. నేను మీలాంటి దాన్నే, మీరు ఎలాంటి సలహా అయినా సరే నాకు ఇవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో.
చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సమయం టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరం బాగుండాలి, అందులో ఉండాలి.
మా
ఉన్న చిన్నారులందరికీ.